బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి అశోక్ ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే డబ్బు పంపకాన్ని తాను అడ్డుకునేందుకు ప్రయత్నించారని, అందుకోసం తనపై దాడి చేశారని ఆరోపిస్తున్నారు అశోక్. తనపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేశారని చెప్తున్నారు అశోక్. దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ నార్కెట్పల్లిలో స్టేషన్ ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు. పోలీసులు అశోక్కి నచ్చజెబుతున్నారు.
బుక్ చేసుకొని చేస్తున్నారు, ఫంక్షన్ బుక్ చేసుకున్నారు. నా పైన దాడి జరిగింది. నా పైన తర్వాత మేము చూస్తామంటూ చెప్తున్నారు. అదే కంప్లైంట్ ఇచ్చాం సార్, రావడం లేదు. మీరు కంప్లీట్ గా కాంగ్రెస్ వాళ్ళే సహకరిస్తున్నారు సార్. ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి అది రెండు వందల మీటర్ల దూరం కూడా లేదు. పోలీస్ స్టేషన్కు వంద మీటర్ల దూరంలో డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ప్రత్యేకంగా ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నారు. డోకూరి అనే ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని అక్కడ కార్యకర్తలు మనిషికి రెండు వేల రూపాయలు పంచుతా ఉన్నారు. డబ్బులు పంచుతున్న సమాచారాన్ని నేను తెలుసుకొని అక్కడ పోతే మా మీడియా రిపోర్టర్ కూడా వచ్చారు. ఆ మీడియా రిపోర్టర్ పైన అంగిబట్టి చింపారు, నా పైన దాడి చేశారు, నా ఫోన్ మొత్తం పగలగొట్టారు, మరొక ఫోన్ కూడా లాక్కోవడం, చైర్లు లేపి కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, బ్యాక్ నుంచి కొట్టారు, తల మీద కొట్టారు.